విద్యార్థుల ఫీజు ఇన్స్టాల్మెంట్లను సకాలంలో చెల్లించకుంటే ఆయా పాఠశాలల యాజమాన్యాలు చట్టపరమైన చర్యలు తీసుకోవచ్చని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ప్రైవేట్ అన్ఎయిడెడ్ పాఠశాలల స్వయం ప్రతిపత్తిని రాష్ట్ర ప్రభుత్వాలు అడ్డుకోలేవని, కరోనా పేరిట స్కూల్ ఫీజులు కేవలం అనుమతించిన అనే విధానం ద్వారా ఫిక్స్ చేసి తీసుకోవాలని నిర్ణయించలేమని ఈ ఏడాది మేలో తీర్పునిచ్చిన విషయం తెలిసిందే. కరోనా సంక్షోభం నేపథ్యంలో 2020 మార్చి నుంచి ఫీజు వసూలును వాయిదా వాయిదా వేయడమో లేదా తగ్గించడమో చేయాలని ఆదేశిస్తూ రాజస్థాన్ ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్కు వ్యతిరేకంగా ఆ రాష్ట్రానికి చెందిన ప్రైవేట్ అన్ఎయిడెడ్ పాఠశాలలు దాఖలు చేసిన పిటిషన్లపై విచారణ జరిపిన న్యాయస్థానం ఈ మేరకు తీర్పునిచ్చింది. అయితే ఫీజుల విషయంలో 5 నెలల క్రితం సుప్రీంకోర్టు తీర్పునిచ్చినప్పటికీ కొంతమంది విద్యార్థుల తల్లిదండ్రులు ఫీజులు చెల్లించేందుకు ఇంకా నిరాకరిస్తున్నారని పేర్కొంటూ న్యాయవాది రోమీ చాకో ద్వారా పాఠశాలల యాజమాన్యాలు ఇటీవల సుప్రీంకోర్టుకు వెళ్ళాయి. దీనిపై తాజాగా విచారణ జరిపిన జస్టిస్ ఎంఎం ఖాన్ విల్కర్ నేతృత్వంలోని ధర్మాసనం ఫీజుల చెల్లింపులో విఫలమైన విద్యార్థులపై చర్యలు తీసుకోవడాన్ని మేలో ఇచ్చిన తీర్పు నిషేధించదని స్పష్టం చేసింది. ఫీజు చెల్లింపునకు పేరెంట్స్కు సమయం ఇవ్వాలని, ఇన్స్టాల్మెంట్ల రూపంలో తీసుకోవాలని చెప్పాము. అంతేకాని ఆ బాధ్యత నుంచి వారికి మినహాయింపు ఇవ్వదు అని పేర్కొంది. ఉద్దేశపూర్వకంగా డిఫాల్టర్లపై చర్యలు తీసుకోవడం అనేది యాజమాన్యాల నిర్ణయమని, అయితే ఇదే సమయంలో ఫీజులు చెల్లించలేని దానికి సహేతుకమైన కారణాలు ఉన్నవారిపై సానుభూతి చూపాల్సిన అవసరం ఉందని న్యాయస్థానం పేర్కొంది. కరోనా సమయంలో చాలా పాఠశాలలు, అంటే స్వయం ఉపాధి కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి పాఠశాలలు తీవ్ర నష్టం చవి చూసినాయి. కొన్ని స్కూల్స్ అయితే మూతపడే పరిస్థితికి అప్పుల ఊబిలో కూరుకొని ఉన్నాయి. ఏమన్నా అమ్ముకొని బస్సులు అటువంటి రోడ్డు మీద పడ్డ పరిస్థితి చాలా ఉన్నది. అదే సమయంలో పేరెంట్స్ వేలకు వేలు, లక్షల లక్షల ఫీజులు ఎగ్గొట్టి కరోనా తర్వాత వేరే పాఠశాలల్లో జాయిన్ అయిన సందర్భాలు చాలా సందర్భాలు చూసినాం. వాళ్ళు తర్వాత ఫీజులు కట్టాలని కూడా వాళ్ళకు లేదు. ఆ సమయంలో ఆన్లైన్ క్లాసులను పెట్టి కొన్ని పాఠశాలలు కొంతమందిని అట్రాక్ట్ చేసినాయి. అది కూడా 5-10%. అది కూడా కార్పొరేట్ స్థాయి పాఠశాలలకే అది సాధ్యమైంది. మామూలు స్వయం ఉపాధి పాఠశాలలకు సాధ్యం కాలేదు. ఆ క్రమంలో చాలా పాఠశాలలు మూతపడ్డాయి.
అయినా కూడా కొన్ని పాఠశాలలు గట్టెక్కినాయి. కానీ కార్పొరేట్ పాఠశాలలకే పంపించాలని పేరెంట్స్ కోరుకుంటున్నారు. ఫీజులు ఎక్కువైనా కూడా అక్కడే విద్య లభిస్తుంది అనుకుంటున్నారు. అది ఆలోచించదగ్గ పరిణామం. అది ఎంతవరకు సమాజాన్ని ముందుకు తీసుకుపోతుందో తెలియదు. సో ఫీజులు డ్యూ ఉంటే పాఠశాలలకు ఎన్నటికైనా అది కడితేనే దాని నుంచి దానికి సంబంధించినటువంటి సర్టిఫికెట్స్ కానీ ఏదైనా ఇస్తారు అనేది కోర్టు తీర్పు యొక్క ఉద్దేశం. చూడండి పేరెంట్స్, ఎన్నటికైనా మీ ఫీజు క్లియర్ చేసుకొని మీకు సంబంధించిన సర్టిఫికెట్లు ఆ పాఠశాల నుంచి తీసుకోండి.